మరి ఒక పాలసీ, కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడిన పాలసీని డబ్బులు లేవని చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు. అక్టోబర్ 10వ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఆరోగ్యశ్రీ సేవలు ఆంధ్రప్రదేశ్లో బంద్ అయిపోయాయి. ఇప్పుడు మా ఇంట్లో ఎవరికన్నా ఆరోగ్యశ్రీ అవసరం ఉందనుకోండి, నాకుంటుంది మంట. మీ ఇంట్లో ఎవడికో ఒకడికి ఆరోగ్యశ్రీ బాధ ఉందనుకోండి, మీకుంటుంది మంట. ఈ వీడియో చూస్తున్నోడికి ఏముంటుంది? ఏముండదు. ఏదోలే పాలసీలు వస్తుంటాయి పోతుంటాయి, జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబుకు నచ్చడు కదా, ఆటోమేటిక్గా తీసేస్తాడు అని మీలో మీరు కన్విన్స్ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి ఒక దరిద్రపు పాలసీ డెసిషన్ మేకింగ్ వల్ల కొన్ని వేల మంది చచ్చిపోతారు. మీకు డౌట్ ఉంటే అక్టోబర్ 10వ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది వైద్యం అందక చచ్చిపోయారో అనే రిపోర్ట్ కానీ నిజంగా మనస్సాక్షితో మనస్ఫూర్తిగా గవర్నమెంట్ బయటికి వదిలితే మన కళ్లకు బైర్లు కమ్ముతాయి, అంతమంది చచ్చిపోయి ఉంటారు. ఎందుకంటే ఇంకా ఈ దేశంలో 100కి 10 మందికి కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ లేదు. ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఆ IT కంపెనీల పుణ్యమా అని ఏదో కొంతమందికి ఉంది, మిగతా వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ లేదు. లోన్లు తీసుకొని వైద్యం చేయించరు. ముసలోళ్ళు అయిపోయిన తల్లిదండ్రులకు, బ్రతుకుతారో లేదో తెలియని పిల్లలను బ్రతికించడానికి ఒకటే ఒక ఫ్యాక్టర్ పనిచేస్తుందండి, డబ్బండి. డబ్బు లేకపోతే విలువలు కూడా చచ్చిపోతాయి. అటువంటి పరిస్థితులు రాకూడదని దాదాపు 18 సంవత్సరాల క్రితం రాజశేఖర్ రెడ్డి గారు ఆ ఆరోగ్యశ్రీ అనే ఒక పథకాన్ని స్టార్ట్ చేశారు. చూడండి, మనం కొత్త పథకాన్ని స్టార్ట్ చేయలేకపోయినా పర్వాలేదు, ఒక పథకం చక్కగా ఉందనుకోండి. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ గారు ఆరోగ్యశ్రీ మంచి పథకము కాబట్టి నేను కంటిన్యూ చేస్తున్నానని అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా కంటిన్యూ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి what made Chandrababu Naidu గారు టు స్టాప్ this Aarogyasri? మనం దేవుణ్ణి నమ్మకపోయినా పర్వాలేదు, ప్రకృతి అనేది ఒకటి ఉంటుంది. మనం పీల్చుకుంటున్న గాలి, నీరు, నిప్పు, ఆకాశము, వెలుగు, ప్రకృతి వర్షాల రూపంలో అమరావతిని మాటికి ముంచేసి కొంచెం ఆగండి, తొందరపడకండి, ఇది రైట్ టైం కాదు, ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో ఉంది, మీ రాష్ట్రం కష్టాల్లో ఉంది అని ప్రకృతి ఏదో సింబాలిక్గా చెప్తా ఉంది కదా. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అంత ఉత్సాహంతో లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి అర్జెంటుగా ఆ ప్రాంతాన్ని కంప్లీట్ చేయాలి? సరే, మా దరిద్రం, పాలసీ మేకింగ్స్, రాజకీయ నాయకులు దుర్మార్గమైన ఆలోచనలు, వాళ్ళ కులాభిమానాలు, దురాభిమానాలు ఉంటాయి. ఆరోగ్యం ఏం చేసింది సార్? అంటే పేదోడు బతికితే వచ్చిన నష్టం ఏంటి? ఒక్కొక్కరు నలుగురిని కనండమ్మా, ముగ్గురిని కనండమ్మా అని చెప్పినప్పుడు అమ్మా మీ అమ్మా నాన్నల్ని కాపాడుకోండమ్మా అని కూడా చెప్పగలగాలి కదా. ఒక ప్రాణం పోసి ఇంకొక 10 ప్రాణాలు తీయటం ఏ ధర్మం సార్? ఇది ఆటవిక ధర్మమా?
నేను మాట్లాడే మాటలో నిజాయితీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను సూటిగా అడుగుతున్నాను. అక్టోబర్ 10 నుంచి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది గవర్నమెంట్ హాస్పిటల్స్లో వైద్యం ప్రైవేట్ హాస్పిటల్స్లో జరగక ఓపీలు తీసుకుంటున్నారో, వాళ్ళు ఎంతమంది చచ్చిపోయారో ఒక రిపోర్ట్ రిలీజ్ చేయండి. That will show how inhuman the Andhra Pradesh government has become now. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనీసం ఒక ముసుగేసుకుని తిరిగేవాళ్ళు. వాడు చూస్తాడనో వీడు చూస్తాడనో ప్రజలు తిడతారనో ఎవరిని చూసుకొని ముసుగు తీసేశారో నాకు అర్థం కావట్లేదు. మేబీ నారా లోకేష్ గారు అన్ని వ్యవస్థల్ని హ్యాండిల్ చేస్తాడు, మన నరేంద్ర మోడీ లాగా ఒక కట్కోట్ వేసుకొని ఆస్ట్రేలియా అంతా తిరిగి వచ్చాడు, నరేంద్ర మోడీకి తర్వాత ఆల్టర్నేటివ్గా తయారవుతాడని నమ్ముతున్నారేమో చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ కాదు సార్, దయచేసి బీ రెస్పాన్సిబుల్. అంత ఇన్హ్యూమన్ థింగ్స్ పనికి రావు. ఆరోగ్యశ్రీ దొరక్క హైదరాబాదులకు తెలంగాణలకు పరిగెత్తుతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ నిధుల్ని తగ్గించి, జిఎస్టీ భారాన్ని ప్రజలపై తగ్గించి ప్రజలకు బెనిఫిట్ ఇవ్వాలి అనుకుంటున్న టైంలో మీరు ఆరోగ్యశ్రీ తీసేసి జనాల దగ్గరున్న డిస్పోజబుల్ ఇన్కమ్ని చంపేస్తున్నారు. అర్జెంటుగా ప్రైవేట్ హాస్పిటల్స్కి వాళ్ళ ఫండ్స్ రిలీజ్ చేసి ఆరోగ్యశ్రీ కాకపోతే ఎన్టీఆర్, ఎన్టీఆర్ కాకపోతే చంద్రబాబు శ్రీ అని పెట్టుకోండి, no problem. But help people retain their health immediately. ఒక మనిషి, మీరు దేవుడిని నమ్ముతారో లేదో నాకు తెలియదు చంద్రబాబు నాయుడు గారు, ఒకవేళ దేవుడిని నమ్మితే ఆ దేవుడు అనేవాడు ఇంతమంది ప్రాణాలు పోతే చూస్తూ మాత్రం ప్రశాంతంగా మిమ్మల్ని ఉండనివాడు. లేదు దేవుడిని నమ్మట్లేదు అనుకోండి, ప్రకృతిని నమ్ముతున్నారు అనుకోండి, మన చుట్టూ ఇన్ని వందల వేల మంది చచ్చిపోతుంటే దానికి మనం సహాయపడని వాళ్లను ప్రకృతి ఏం చేస్తుందో కూడా మీకు తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దయచేసి అర్జెంటుగా ఆరోగ్యశ్రీని రివైవ్ చేయండి, ఆరోగ్యశ్రీని బతికించండి, ప్రజల్ని కాపాడండి. మూర్ఖమైన పనికిమాల ఆలోచనలతోనో ఎవడో ఇచ్చిన చొప్పదంటు సలహాలతో ఆంధ్రప్రదేశ్ ప్రజానికాన్ని కష్టాల పాలు చేయకండి.